మనము ఈ యొక్క మాటలు ఎవరు మాట్లాడుతూ వచ్చారు అంటే అబ్రహాము దాసుడైనటువంటి ఎలియేజరు. ఈ యొక్క ఎలియేజరు తన యజమాని కొడుకుకి ఒక భార్యను తీసుకునే వచ్చు నిమిత్తమై తన యజమాని బంధువుల ఇంటికి బయలుదేరుతూ వచ్చినటువంటి సందర్భం. వెళ్తూ ఉన్నాడు. మధ్యలోనే దేవుడు తన బంధువు ఇంటికి దారి చూపిస్తూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ శ్రేష్టమైనటువంటి లక్షణాలు యొక్క ఎలియాజరు కలిగి ఉన్నట్లుగా మనము చూడవచ్చు. కాబట్టి ఇతడు ఎరుగుతూ వచ్చినటువంటి సత్యం ఏమిటి అంటే దేవుడు నడిపించువాడు. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చు నిమిత్తమై దేవుడు తప్పకుండా మనుషులను నడిపించేవాడు. కాబట్టి ఎలియాజరు అబ్రహాము బంధువైనటువంటి మరి ఆ యొక్క లాబాను ఇంటికి నడిపించినట్లుగా మనం ఇక్కడ చూడవచ్చు. రిబ్కా ఈ యొక్క పోర్షన్లో మనం చూసినట్లయితే ఈ యొక్క ఎలియాజరు ఇంటికి ఎలియాజరు యొక్క లాబాను ఇంటికి వచ్చినట్లుగా మనము చూడవచ్చు. అంటే ఈ భాగంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవుడు నడిపించేవాడు, దేవుడు ఆశ్చర్య అద్భుత కార్యాలు చేయగలిగినటువంటి వాడు, తన చిత్తాన్ని నెరవేర్చేటువంటి వాడు. ఎందుకంటే ఆయన పూర్వకాలంలో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండంలో ఇరవై తొమ్మిదో అధ్యాయము దగ్గర నుంచి మనం చూసినట్లయితే ఐగుప్తు దేశానికి మా మరి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ఇజ్రాయెల్ జనాంగాన్ని కనాను దేశానికి నడిపిస్తూ వచ్చినటువంటి సందర్భం మనం అక్కడ ద్వితీయోపదేశ కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము మనము చూడవచ్చు. అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి భాగంలో మనం చూసినట్లయితే ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది అక్కడ మనము ఐదవ వచనం చదవచ్చు. ఇరవై తొమ్మిది ఐదవ వచనము.
చదువు చదువు.
నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు నలభై సంవత్సరములు నేను మిమ్మను అరణ్యంలో నడిపించితిని. మీ బట్టలు మీ ఒంటి మీద మీద పాతగిలి పోలేదు, మీ చెప్పులు మీ కాళ్ళను పాతగిలిపోలేదు. మీరు రొట్టె తినలేదు, ద్రాక్షరసమే గాని మద్యమే గాని త్రాగలేదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి ఈ భాగంలో దేవుడు నడిపించువాడు. ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి ఇజ్రాయేలు జనాంగాన్ని నడిపిస్తూ వచ్చినటువంటి వాడు. ఇంకా బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆయన నడిపించే దేవుడు. సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు, పరిస్థితులు ఎలాగ ఉండినా సరే దేవుడు అన్నిటిలో కూడా మనకు దేవుడు నడిపించువాడు. ఆయన మాత్రమే మనలను నడిపించేవాడు. తన జగత్ పునాది వేయబడక మునిపే తన చిత్తము ఏదైతే ఉన్నదో ఆ చిత్త ప్రకారంగా అబ్రహామును నడిపిస్తూ వచ్చాడు, ఇస్సాకును నడిపిస్తూ వచ్చాడు, యాకోబును నడిపిస్తూ వచ్చాడు. తన చిత్త ప్రకారంగానే ఆ యొక్క దావీదును ఇశ్రాయేలు జనాంగం మీద రాజుగా చేస్తూ వచ్చాడు. అదే గొప్ప కార్యాలు ఈ యొక్క దావీదు ద్వారా జరిగిస్తూ వచ్చాడు. అది దేవుని యొక్క చిత్తము. దేవుడు కూడా ఈ యొక్క మరి ఆ అబ్రహాము సంతానమైనటువంటి, దావీదు సంతానమైనటువంటి మరి ఆ యొక్క వంశావళిలో యేసుక్రీస్తు కూడా భూమి మీదకు రావడం అనేది దేవుని యొక్క చిత్తము. కాబట్టి ఆయన భూమి మీదకు వచ్చి సమస్త మానవాళి పాప ప్రాయశ్చిత్తార్థమై చనిపోవాలి అన్నది దేవుని యొక్క చిత్తము. కాబట్టి దేవుడు తన చిత్తం కొరకై మనలను నడిపించేవాడు. ఆయన ఏదైనా చేయగలిగినటువంటి వాడు. ఆయన మనుషులను మరి తన మహిమ కొరకై భూమి మీద నడిపించేటువంటి వాడు అన్న సత్యాన్ని మనము గ్రహించవలసినటువంటి వారు. కాబట్టి యెషయా గ్రంథం నలభై ఎనిమిది ఇరవై ఒకటో వచనంలో కూడా మనం చూస్తే ఆయన ఎడారిలో మనలను నడిపించగలిగినటువంటి వాడు. కాబట్టి ఎడారిలో నీళ్లు లేనటువంటి పరిస్థితుల్లో, మరి ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి ఆ యొక్క మార్గము గుండనైనా సరే మనను నడిపించగలిగినటువంటి వాడు. ఇజ్రాయేల్ జనాంగాన్ని ఆ విధంగా పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను లేకుండా ఆయన సురక్షితంగా నడిపిస్తూ వచ్చినట్లుగా మనము చూడవచ్చు. కాబట్టి మనం చూసినట్లయితే ఇంకా కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూస్తే ఆయన వారిని అద్దరికి నడిపించెను అని ఉంటుంది. అంటే ఏదైతే గమ్యస్థానము ఉంటుందో ఆ గమ్యస్థానానికి దేవుడు నడిపించేటువంటి వాడు. ఆయన మాత్రమే నడిపించగలిగినటువంటి వాడు. ఆయన ఎక్కడికి నడిపిస్తాడు అనంటే యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదిలో మనం చూసినట్లయితే ఆయన నీటి బుగ్గల యొద్దకు మనలను నడిపించును అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఆయన పచ్చిక కలిగినటువంటి ప్రదేశంలోనికి మనలను నడిపించగలిగినటువంటి వాడు. తన బిడ్డలు లేమితో ఉండటం దేవునికి ఇష్టమైనటువంటిది కాదు. తన ప్రజలు సమృద్ధిగా ఉండాలి అని, తన ప్రజలు మరి తృప్తిగా జీవించాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఒకని తండ్రి తన బిడ్డల విషయమై ఎలాంటి పట్టింపు కలిగి ఉంటాడో దేవుడు కూడా మన పక్షాన ఆయనంత పట్టింపు కలిగి తన బిడ్డల క్షేమం కొరకై తండ్రి ఏ విధంగా అయితే మరి పోరాడుతూ ఉంటాడో అదే పోరాటము మన కొరకై దేవుడు చేస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు మనకు హాని కలిగి కలిగించేటువంటి వాడు కాదు. దేవుడు మనలను సమృద్ధికరమైనటువంటి మరి ఆ మరి మార్గం నుంచి మనలను నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన నీటి బుగ్గల యొద్దకు మనలను నడిపించేవాడు. కాబట్టి ఇంకా మనం చూస్తే యెషయా గ్రంథం నలభై ఎనిమిదిలో పదిహేడులో చూస్తే మనము నడవలసినటువంటి త్రోవ ఏదైతే ఉన్నదో ఆ త్రోవలో మనలను నడిపిస్తాడు. ఎందుకంటే మనము మనకు ఆ త్రోవ తెలియదు, మనమంతా దారి తప్పిపోయినటువంటి వాళ్ళం. దేవుడు మార్గం మనకు తెలియదు, దేవుడు ఉండే స్థలం ఏమై ఉంటుందో కూడా మనకు తెలియనటువంటి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో కొట్టి మిట్లాడుతూ ఉన్నటువంటి మనలను దేవుడు తన యొక్క మార్గంలోనికి దేవుడు మనలను తీసుకొచ్చాడు. తన మార్గాన్ని మనకు తెలియపరుస్తూ వచ్చాడు. యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకు ఆ యొక్క పరలోక రాజ్యాన్ని ఎవరు చేరలేరు అని ప్రభు తన యొక్క మార్గాన్ని చూపిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మార్గాన్ని కనుక్కున్నవాడు జీవాన్ని కనుక్కున్నాడు. దేవుని మార్గాన్ని ఎవరైతే కనుక్కున్నారో వాళ్ళు పరలోక రాజ్యాన్ని కనుక్కున్నట్లే, మోక్షాన్ని కనుక్కున్నట్లే. కాబట్టి ఆ మార్గము నిర్దోషమైన మార్గం, పాపము లేని మార్గము, అందులో భేదాలు లేనటువంటి మార్గము అది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాదులు లేనటువంటి మార్గము అది. కాబట్టి ఆ మార్గంలో మనం ఉండాలి, ఆ మార్గంలో మనం నడిచేవారంగా ఉండాలి. అప్పుడే మనం పరలోక రాజ్యాన్ని చేరగలుగుతాము. ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఇంకా కీర్తనల గ్రంథం నలభై ఎనిమిది పద్నాలుగులో మనం చూస్తే, అక్కడ రాబడుతూ వచ్చినటువంటి మాట ఏమిటంటే, మరణము వరకు మనలను నడిపించేవాడు. మరణము వరకు అంటే మరణము ఆ వచ్చేంత వరకు మనం ఈ యొక్క భౌతిక శరీరాన్ని విడిపించే మనం ఆ విడుదల పొందేంత వరకు దేవుడు మనలను నడిపించేవాడు. పచ్చిక కలిగిన ప్రదేశాల గుండా మనల్ని నడిపించేటువంటి వాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయన మనలను నడిపించి ఆ పరలోక రాజ్యం నిత్య స్వాస్థ్యమైనటువంటి ఆ వైకుంఠానికి మనల్ని తీసుకు తీసుకెళ్ళి తనతో కూర్చుండబెట్టుకునేటువంటి వాడు ఈ దేవుడు. ఇలాంటి గొప్ప దేవుణ్ణి మనము ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఒకప్పుడు మనకి ఈ మార్గాలు తెలియవు. ఏదో ఆ పుట్టుని, ఈ విగ్రహాన్ని, ఆ విగ్రహాన్ని, మరి తోచిన దానిని మనం మొక్కేటువంటి వాళ్ళం. మన బొమ్మ కనబడితే చాలు దానికి మనం మొక్కేటువంటి వాళ్ళం. విగ్రహం కనబడితే చాలు దానికి మొక్కేటువంటి వాళ్ళము. అవి మాట్లాడవని తెలిసి కూడా నువ్వు వాటిల్లో దేవ దైవత్వాన్ని వెతుకుతూ ఉంటావు. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా రాయబడుతూ వచ్చింది ఏమిటంటే, అక్షయుడగు దేవుని యొక్క స్వరూపాన్ని ఏ విధంగా మార్చాడు అంటే, ఆయన పురుగుల యొక్కయు పక్షుల యొక్కయు ఆ ఈ యొక్క మరి రూపాల్లోనికి దేవుని యొక్క స్వరూపాన్ని మార్చినట్లుగా మనము చూడవచ్చు. చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో అక్కడ స్పష్టంగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రికలో రాయబడుతూ వచ్చినటువంటి మాట మొదటి అధ్యాయము చూడండి, మొదటి అధ్యాయము ఇరవై ఆ ఇరవైవ వచనం. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన ఆయన నిత్య శక్తియు దైవత్వమును జగత్ ఉత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుచున్నది గనుక. ఇరవై మూడవ వచనము, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపంగా మార్చారు. దేవుని యొక్క రూపాన్ని మనుషుల రూపంలోనికి మార్చారు, పక్షుల రూపంలోనికి మార్చారు, నాలుగు కాళ్ళు కలిగినటువంటి జంతువుల రూపంలోనికి మార్చారు, పురుగుల రూపంలోనికి మారుస్తూ వచ్చారు. ఇది మనిషి యొక్క అవివేక స్థితి.
మనం కూడా ఎలాంటి వారమే ఒకప్పుడు. అయితే ఆ అక్షయుడు అగు ఆ ప్రభువును మనము కనుగొంటూ వచ్చాం. దేవుని వాక్యం మన దగ్గరకు వచ్చింది, దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. ఎప్పుడైతే మాట్లాడుతూ వచ్చావు వచ్చాడు దేవుడు, మనము మన యొక్క స్వభావాన్ని మనము విడిచిపెట్టాం, పాపపు స్వభావాన్ని విడిచిపెట్టాం, దేవుణ్ణి స్వీకరిస్తూ వచ్చాం, దేవుణ్ణి మన హృదయంలో చేర్చుకున్నాం. కాబట్టి ఈనాడు మనలను దేవుడు తన స్వకీయ సాంపత్యంగా చేసుకున్నాడు, తన బిడ్డలుగా మనలను చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి మనము దేవుణ్ణి ఆరాధించబద్దులం. మనం పాపాత్ములం, కానీ ఇప్పుడు దేవుని బిడ్డలో అవుతూ వచ్చాం. కాబట్టి ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచారో, దేవుని బిడ్డలుగా పిలువబడుతూ ఉన్నారు, వాళ్ళు మాత్రమే దేవుని రాజ్యంలో ఉంటారు. కాబట్టి మనలను మనం ఏం చేయాలంటే మన స్వభావాన్ని బట్టి దేవుడు మనల్ని రక్షించాడు కాబట్టి దేవుణ్ణి మనము ఆరాధించబద్ధులమై ఉన్నాం. కాబట్టి ఆయన ఇంతే కాకుండా మనలను ఈనాటికి మనలను పోషిస్తూ ఉన్నాడు, భద్రపరుస్తూ ఉన్నాడు. నీకు కావలసిన మొత్తం కూడా దేవుడు దయచేస్తూ ఉన్నాడు. ఇది దేవుని ప్రేమ. కోట్లున్నవాడు కూడా ఈరోజు మజ్జిగన్నం తింటున్నాడు. నువ్వు చక్కగా బిర్యానీ తినగలుగుతున్నావంటే కారణం దేవుని యొక్క దయాది, దేవుని యొక్క బలం, శక్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తూ వచ్చాడు కాబట్టే నువ్వు తినగలుగుతూ ఉన్నావు. కొంతమంది తినలేరు, రోగగ్రస్తులైపోతూ ఉన్నారు. ఈరోజు తినాలని అనుకుంటారు, కానీ తినలేని పరిస్థితి. కారణం జ్వరం, తర్వాత ఇంకా ఆ పరిస్థితులు ఉండటం వల్ల ఏవి తినలేనటువంటి వాళ్ళుగా ఉంటారు. కారణం వారి జీవితంలో ఉన్నటువంటి పాపమే. పాపము మనిషిని దేవునికి దూరం చేస్తూ ఉన్నది, దేవునికి దూరంగా ఉండేటట్లుగా ఈ యొక్క పాపం చేస్తుంది. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద మనం క్షమాపణ పొందాలి. దేవుడు మనల్ని వీటన్నిటి నుంచి విడుదల చేసి దేవుని సన్నిధిలో మనలను కూర్చోబెడుతూ వచ్చాడు. దేవుని సన్నిధానంలో ఆ ప్రభువు వైపు చూసి మనము మరి ప్రభువును ఆరాధించేటట్లుగా, ప్రభువు చూసి ప్రభువు వైపు చూసి మనం ప్రార్థన చేసేటువంటి బిడ్డలుగా మనలను మారుస్తూ వచ్చాడు. కాబట్టి ఆ ప్రభువును మనము ఆరాధించబద్ధులమై ఉన్నాం. కొద్ది నిమిషాలు మనము ఇట్టి తలంపులతోటి మనం ఏం చేద్దామంటే ప్రభువుని ఆరాధన చేస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయను కాక.